విజయ్ తపస్వి ధర్మవీర్ నుంచి వచ్చి మనకి ముఖ్యమైనటువంటి సందేశం ఇస్తారు.
అలా అలా అన్ని హిందూ సంస్థలు పెద్దలు.
సో విజయ్ తపస్వి గారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ప్రియ హిందూ బంధువులందరికీ కూడా మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే గత కొన్ని నెలలుగా కూడా వచ్చాయి, అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. హిందూ ప్రజలందరూ కూడా సందిగ్ధంలో ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది తిరుమలలో, ఏం జరుగుతుంది ఎవరికైనా తెలుసా?
ఎవరికైనా తెలుసు.
ఏ వార్త చూడడమో, ఎవరన్నా పేపర్లో రాస్తే చదవడమో, లేదా ఎవరన్నా ఇలా మైక్లో చెప్తే వినడమో తప్పితే మనంతట మనముగా వెళ్ళి అక్కడ వ్యవస్థలో ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా?
అంతే తెలియదు.
ఎందుకంటే హిందుత్వం అనేది హిందువులకి ఎప్పుడో దూరం చేసేశారు. ప్రతి పాయింట్ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మనం గుళ్ళల్లో వేసే ప్రతి పైసా కూడా మన వినాశనానికి ఉపయోగపడుతుంది. పాషాణ మతాల వారికి జీతాలు ఇవ్వడానికి, వాళ్ళు చర్చిలు కట్టుకోవడానికి, మసీదులు కట్టుకోవడానికి, చర్చిలు ఏమైనా రిపేర్లు చేయించుకోవాలనుకుంటే లక్షల లక్షలు డొనేషన్లు ఇస్తాయన్న విషయం ఇక్కడ ఉన్న వారిలో ఎంతమందికి తెలుసు? ముందు మనం వ్యవస్థను అర్థం చేసుకోవాలి.
తెలుసు అది.
మన డబ్బులు మన దేవాలయంలో హిందువులందరూ కూడా నేను దాన ధర్మాలు చేస్తే, లేదా వెంకటేశ్వర స్వామికి మొక్కు మొక్కుకుంటే, ధనం వేస్తే, బంగారం వేస్తే ఏదో నాకు ఒక మంచి జరిగింది కనుక నా వంతుగా వెంకటేశ్వర స్వామికి ఇచ్చే అంత గొప్ప భక్తు గొప్ప బ్రతుకులైతే మనకి రాదు కదా. ఏదో ఉడతా సాయంగా మన భక్తి కొలది మనం ఎంతో కొంత బియ్యమో, లేకపోతే ప్రసాదమో, లేకపోతే కొంత డబ్బులో, ధనమో, బంగారం ఏదో రూపంలో మనం సమర్పించుకుంటాం మన సంతృప్తి కోసము. ఏదైతే మన సంతృప్తి కోసం మనం మొక్కుకొని వేస్తున్నామో ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోతున్నాయంటే వెంకటేశ్వర స్వామికి వెళ్ళడం లేదు. వెంకటేశ్వర స్వామి మధ్యలో మీడియేటర్ మాత్రమే. మధ్యలో అలా ఫిగర్ పెట్టి ఆయన బొమ్మ పెట్టి జాగ్రత్తగా ఈ వ్యవస్థలంతటినీ కూడా వ్యాపారంగా మార్చేశారు. మన హిందూ దేవాలయాలన్నీ కూడా వ్యాపార కేంద్రాలు. ఇంతకుముందు విద్యా కేంద్రాలు, ఇంతకుముందు గుడి ఆధారంగా హిందువులందరూ కూడా రక్షణ కలిగేది. ఏమైనా మనలో మనకి ఏదైనా నష్టం జరిగినా లేదా బాధ కలిగినా, మనకి ఏదైనా సమస్య వచ్చినా ఊరందరూ వెళ్ళి గుళ్ళో కూర్చుని పెద్ద మనుషుల మధ్య మాట్లాడుకుని సమస్యకి పరిష్కారం అనేది చేసుకునే వాళ్ళం. నేడు గుడి ఏమైందంటే మన మన గురించే మనం చెప్తాం, జాగ్రత్తగా వినండి. ఎవరినో మనం తిట్టుకోవడం కన్నా మనలో ఉన్న కొన్ని చెడు లక్షణాలు మనం మార్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మన బంగారం ముందు షైన్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. నేను చెప్పిన దాంట్లో తప్పు ఏమైనా ఉంటే బాబు నువ్వు చెప్తుంది చెప్తుంది తప్పు అని చెప్పండి. అలాగని మన తప్పు వాళ్ళు ఎవరు తప్పు కాదు, వాళ్ళంతా కరెక్ట్ అని కూడా నేను చెప్పడం లేదు. మనం సరిగ్గా ఉంటే ఎవడో వచ్చి తోక ఎందుకు జాడిస్తారు ఒకసారి చెప్పండి, నాకు తెలియగలుగుతాను.
గుడి ఉంది, మనం వెళ్తున్నాం, ఇందాక నేను చెప్పినట్టు మొక్కుకుంటున్నాం, ధన ధాన్యాలు అన్ని ఇస్తున్నాం, బంగారం ఇస్తున్నాం, డబ్బులు వేస్తున్నాం, మొక్కుకుంటున్నాం, గుండ్లు కొట్టించుకుంటున్నాం, మెట్లన్నీ ఎక్కుతున్నాం, రకరకాల మొక్కులు ఉన్నాయి. సరే, మన తృప్తి కోసం మనం చేస్తున్నాం. ఇది ఎలా ఉంటుందంటే మనది ఎంత తొందరగా దేవుణ్ణి దగ్గరగా చూసేసి దండం పెట్టేసుకుని ఒక్కసారి దర్శనం అయిపోగానే మళ్ళీ ఒక నిమిషం అక్కడ ఉండడండి, మళ్ళీ వెంటనే ఇంటికి వచ్చేయాలి అర్జెంటుగా. మనకి ఇంట్లో చేసే పనే ఉంది, అంత పని ఉన్నప్పుడు అసలు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాం? ఆలోచించండి. అంటే ఏదో ఆశించి దేవుడు ఏదో నాకు వరాలు ఇస్తాడు, లేకపోతే నాకు నేను మొక్కులు కోరుకుంటే నా కోరికలను తీరుస్తాడు. సరే, మనం అల్పులం జీవులం కనుక దేవుణ్ణి బ్రతిమాలుకుంటే మన కోరికలు తీరుస్తాడని అనుకోవడం తప్పు కాదు. కానీ మనకి జ్ఞానం అనేది పెరగాలి, మన బుద్ధి విచక్షణ అనేది పెరగాలి. ఏదైతే దేవుణ్ణి మనం కోరికలు కోరుకోవడానికి ఆయన మనల్ని కాపాడుతాడు అని వెళ్ళినప్పుడు, మీరు తిరుపతి వెళ్ళండి, మొదట వెంకటేశ్వర స్వామి కనిపించాడు, ధర్మం రక్షిత రక్షిత అని కనిపిస్తుంది ఫస్ట్. మీరు చుట్టుపక్కల మూడు వందల అరవై డిగ్రీలు ఏ బోర్డులో చూసినా సరే ధర్మం రక్షిత రక్షిత అని ఉంటుందండి.
ధర్మో రక్షత రక్షత.
ఏంటి ధర్మం అంటే ఏంటండి అసలు? ధర్మం అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కొబ్బరికాయలు కొట్టడం, గుళ్ళు కొట్టించుకోవడం, లేకపోతే ధనధాన్యాలు అన్నదానం చేసేయడం, ఇవి మాత్రమేనా?
అవి ఆచారాలు, అవి ఆచారాలు.
అవి మాత్రమేనా? అవి అవి దాన ధర్మం చేయడం కూడా భక్తిలో ఒక మార్గమే. ధర్మం అంటే నీ డ్యూటీని, నీ విధిని నువ్వు సక్రమంగా నిర్వర్తించడం. ఏంటి నీ డ్యూటీ? ఏంటి నీ డ్యూటీ? ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒకే విధిని నిర్వర్తించరు. ఒకరు ఉపాధ్యాయులు ఉంటారు, ఒకరు డాక్టర్లు ఉంటారు, ఒకరు లాయర్లు ఉన్నారు, వివిధ రకాలైన ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మీ ఉద్యోగం, మీ జాబు, మీకు ఏదైతే పరమేశ్వరుడు నిర్ణయించాడో మీ పనిని మీరు సక్రమంగా తూచా తప్పకుండా నిజాయితీగా, నీతిగా, నిష్కల్మషంగా నీ విధిని నువ్వు నిర్వర్తించడం. ఇందులో చిన్న పని పెద్ద పని, లాభం వచ్చేది నష్టం వచ్చేది ఏమి ఉండదండి. మనం చేసే పనిని మనం గౌరవించకపోతే పక్కోడు ఎలా గౌరవించాడు? చాలా మంది ఏదో చేసుకున్నాంలేండి చిన్న పనులు, ఏదో బతకడానికి చేయాలి కదా అంటారు. అది చాలా తప్పు. ఎందుకంటే నీ పని నువ్వు ఇష్టంగా చేయాలి. నువ్వు చేసే పని మీద నీకే ఇష్టం లేకపోతే పక్కోడు ఏ రకంగా నిన్ను గౌరవిస్తాడండి? కనుక నీ పని నిష్కల్మషంగా, నిజాయితీగా, నిస్వార్థంగా చేసుకుంటూ వెళ్ళిపో. ధర్మం రక్షిత రక్షిత అంటే అది. నీ ధర్మం ఏంటి? నీ పూర్వీకులు ఇచ్చినటువంటి ఈ సంస్కృతి, వారసత్వ సంపద, ఈ భారతీయత, ఇదంతా కూడా కాపాడుకోమని. అర్థమవుతుందండి? ఇవన్నీ ఎవరిచ్చారు మనకి? తరతరాలుగా వంశపారంపర్యంగా చారిత్రాత్మకంగా కొన్ని కోట్ల సంవత్సరాలు ఉన్నటువంటి వ్యవస్థ ఇది. సనాతన ధర్మం అంటే ఎవరో ఒక వ్యక్తి స్థాపించి వాళ్ళు ఏదో నాలుగు మాటలు, నాలుగు సిద్ధాంతాలు స్థాపించి ఇలాగే చేయాలి, అందులో ఇంక లాజిక్ అడగకూడదు, ఎందుకు చేయాలని నేను ప్రశ్నిస్తే తలదీసేసేటువంటి మతాలు చాలా ఉన్నాయి. మన సనాతన ధర్మంలో ప్రశ్నించుకోండి, తర్కించుకోండి, దానికి సమాధానం మన వేదాల నుంచి, ఉపనిషత్తుల నుంచి, మన ఇతిహాసాల నుంచి, స్మృతుల నుంచి అన్ని కూడా మనకి మీకు సమాధానాలు దొరుకుతాయి.
అర్థమవుతుందండి? అంత గొప్ప సనాతన ధర్మాన్ని మన పూర్వీకులు మనకి ఇస్తే మనందరం కూడా మన తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఇంటి పేరు వాడుకుంటున్నాం, పొలం పొలం వాడుకుంటున్నాం, స్థలం వాడుకుంటున్నాం, ఆస్తిపాస్తులు వాడుకుంటున్నాం.
ఆస్తులు ఆస్తులు పస్తులు.
ఇదంతా నాది నాది నాది, నా ఇల్లు, నా పొలం, నా ఊరు అని అన్ని చెప్పుకుంటున్నాం కదా. మరి నా దేశం నా ధర్మం అని ఎంతమంది చెప్పుకుంటున్నారు? ఎవరికి వాళ్ళు గుండెల్లో ప్రశ్న వేసుకోండి, ఒకసారి గుండె మీద చేసుకుని ప్రశ్నించుకోండి. ఎక్కడ సమస్య వస్తుందంటే, ఈ దేశం ఉంది కనుక ఈ రోజు ఈ నేల మీద మనం నుంచుని ఏదో చిన్న మీటింగ్ పెట్టుకున్నాం. ఈ దేశమే లేదు, ఎవడు అమెరికా వాడు, జపాన్ వాడు, చైనా వాడు, పాకిస్తాన్ వాడు బాంబు వేసాడు. మనందరం ఎక్కడ పోతామని నాకు తెలియకడుగుతాను. ఏ మూడకు పోయినా సరే మూడు వైపులా సముద్రమే. ఎక్కడికి వెళ్ళినా సరే ఊరు పొలిమేరలో, దేశం పొలిమేరలో పీక కోసి కోడిని చంపినట్టు చంపేస్తారు. ఆదివారం, రేపు ఆదివారం కదా, ఎన్ని తగ్గితే చూడండి. కొన్ని మతాల వారికి కోడికి మనిషికి తేడా తెలియదు.
అవును అవునవును
అర్థమవుతుందా? అంత ఈజీ అన్నమాట ప్రాణం తీయడం అంటే. అది ఏదో వాళ్ళకి పుట్టుకతో వచ్చిందంటే ఎస్, మతం పుట్టినప్పుడే వచ్చేది అది.
బాబాయ్, చూడలేకపోతున్నాం బాబాయ్.
వాళ్ళు అలా చేస్తే వాళ్ళ దేవుడు వాళ్ళకి వరాలు ఇస్తారు, అది వాళ్ళ సిద్ధాంతం, తప్పు లేదు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఆచరించుకుంటారు. ఇటువంటి మతాలన్నింటినీ కూడా, ఇటువంటి సిద్ధాంతాలన్నింటినీ కూడా ఎంతో ఉత్కృష్టమైనటువంటి, ఎంతో గొప్పదైనటువంటి సనాతన ధర్మానికి ఆపాదించుకుని అన్ని దేవుళ్ళు సమానమే కదండి, ఏ దేవుడైనా ఒకటే కదండి, మనందరం మనుషులమే కదండి, నీ రక్తం ఎర్రగా ఉంది, నా రక్తం ఎర్రగా ఉంది కదండి. ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు, సినిమా డైలాగులు దయచేసి ఎవరైనా చెప్తే కూడా వినకండి. ముఖ్యంగా హిందువులు మాట్లాడకండి. ఇటువంటి స్వచ్ఛ మాటలు మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే కేవలం హిందువులు మాత్రమే. మిగతా మతాల వారు చాలా క్లియర్గా ఉన్నారు. వాళ్ళ మంచి చెడుల విషయం గురించి మనకు అనవసరం, మంచి చెడు అనేది. వాళ్ళ సిద్ధాంతాలని వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. మన హిందువులు మాత్రం ఎందుకు పాటించరు, ఎందుకు పాటించడం లేదు? చెప్పేవాళ్ళు లేకనా? చాలా మంది అంటుంటారు, మనలో చాలా మంది అమాయకులండి, చాలా మందికి తెలియదండి. అది తప్పు, నేను ఒప్పుకోను. ఎందుకంటే వాళ్ళ మతాల్లో ఉన్నది ఒకే ఒక బుక్, తిప్పి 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 అటు తిప్పి ఇటు తిప్పి సరే వెయ్యి పేజీలు ఉండదు. వెయ్యి పేజీలు కూడా లేనివాడిని తిప్పి తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి మధ్యలో తిప్పి ఏదో చెప్పి ఏదో ఉందని మాయ చేసి మసిపూసి మారడిగా చేసి ఏదో పెద్ద గొప్ప మతం కింద ఈజీగా మతం మార్చగలుగుతున్నాడు. మనకి ఏమి లేదండి. వేదాలు, వేదంలో ఒక్క మంత్రం మనం చదవగలగామా? చదివామా? అవి ఏమైనా చిన్నవా? ఒక్క మహాభారతంలో లక్ష శ్లోకాలు ఉన్నాయి. పుస్తకాలు లేకపోతేను, చెప్పేవాళ్ళు లేకపోతేను మనకి గ్రంథాలు ఉన్నాయి, ప్రవచనకారులు ఉన్నారు, జ్ఞానం ఉంది. ప్రపంచానికే జ్ఞానం ఇచ్చినటువంటి ఏకైక దేశం ఏదన్నా ఉందంటే భారతదేశం. మనకు లేక కాదు, మనలో లేక. అది చదవాలి, తెలుసుకోవాలి, అది మనది, అది మనది అనే ఫీలింగ్ లేక.
వాళ్ళందరూ కూడా వారి వారి మతాల్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు, మనం పాటించట్లేదు. అలాగని ఎవరినో కొట్టాలి, తిట్టాలి, దూషించాలి అనేటువంటి అవసరం మనకి లేదు. ఇది భారతదేశం, హిందువుల దేశం, హిందుస్థాన్. నూట నలభై రెండు కోట్ల జనంలో మెజార్టీ ప్రజలందరూ కూడా హిందువులు. అయినప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా, అంటే స్వాతంత్రం వచ్చింది అని అనుకుంటున్నా కానీ రాలేదు. అంతకుముందు శతాబ్దాల కాసం కాలం పాటు మన దేశం దాడులకు గురైంది. సనాతన ధర్మాన్ని, గ్రంథాలని వక్రీకరించి ధ్వంసం చేసి ఆడ మగ చిన్న చితక పెద్ద అని తేడా లేకుండా అందరినీ కూడా ఊచకోత కోసి, ఇదంతా కూడా నేను చెప్పట్లే, చరిత్ర చెప్తుంది, మనందరికీ తెలుసు కూడాను. తెలిసి కూడా మళ్ళీ అందరూ సమానమేనండి, వాళ్ళు కూడా మనతో పాటు ఇక్కడ ఉంటున్నారు కదండి, ఏ దేవుడైతే ఏంటండి అని అంటున్నామంటే మనం చదివిన చదువు ఏంటి, మనం చెప్పింది మనం తెలుసుకున్న జ్ఞానం ఏంటి? అలాగని వాళ్ళతో మనం ఎవరు గొడవలు పెట్టుకోండి అని అనట్లేదు. నిన్ను చంపుతాను, నీ తప్పు, నీ దేవుడు తప్పు, నీ దేవుడు దేవుడు కాదు అనేటటువంటి వాడితో మనకి స్నేహం అనవసరం లేదు, బాయ్ బాయ్ అనేటువంటి అవసరం లేదు. అర్థమవుతుందండి? మనం సమా మనం వాడు క్లారిటీగా ఉన్నట్టు మనం క్లారిటీగా ఉండాలి. వాళ్ళకి అవసరం మన మధ్య ఉండడం. ఈ రోజు ఎవరైనా భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అనే మాట విన్నారా? ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్కులు వేలేసుకుని ఏంట్రా ఈ దేశం ఎలాగుందంటే, ఆసేతు హిమాచలం, మీరు ఆమూలాగ్రం, మీరు ఏ మూలకి వెళ్ళినా సరే అనేక జాతులు, అనేక సంస్కృతులు, అనేక వస్త్రధారణ, అనేక ఆహారపు అలవాట్లు, అనేక భాషలు, ఇన్ని విభిన్నమైనటువంటి సంస్కృతులు ఉన్న భారతదేశంలో మీరందరూ కేవలం భారతీయులు, హిందువులు అనే ఒకే ఒక తాటి మీద ఎలా ఉండగలిగారు? మిగతా దేశాల్లో చూస్తే రెండే రెండు జాతులు ఉన్నాయంటే కొట్టు చచ్చిపోతుంటాయి. ఇద్దరు చాలు, పదుడక్కర్లేదు. రెండు జాతులు విభిన్నమైన జాతులు ఉంటే వాళ్ళు ఎప్పుడు నిరంతరం కొట్టుకుంటానే ఉంటారు, మారణహోమం జరుగుతూ ఉంటది. కానీ ఈ భారతదేశంలో భిన్నత్వం ఏకత్వం అంటే ఎవడో కడుపు పట్టుకుని అన్నా నాకు అన్నం పెట్టు అంటే కూడా ఇక్కడ నేడిచ్చినటువంటి దేశం. అలాగా నిలవడానికి నేడిచ్చినటువంటి దేశం, ఆకలేస్తే అన్నం పెట్టిన దేశాన్ని దూషిస్తూ మతం మారిపోయి మన మనకి పుట్టినవాడే, మన హిందువులు పుట్టినవాడే, ఇక్కడ మతం మారినవాడు ఎవడు కూడా ఇజ్రాయిలోడుకో అరబీ కొడుకు పుట్టినాడు ఎవడో లేడు. ఒకవేళ ఉన్నవాడు ఎవడన్నా ఉంటే సర్టిఫికెట్లు తీసుకురావచ్చు, గొప్పగా చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఇంటి పేర్లు ఉంటాయి, కులం పేర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అర్థమవుతుందండి? కాకపోతే మతం మారగానే ఏమవుతుందంటే బ్రెయిన్లో ఒక గొర్రె గొర్రె బుర్ర ఎలా ఉంటుందో ఆ రకంగా ఒక విషపూరితమైన వాతావరణం మొదలైపోతుంది. వాడికి కళ్ళకి పొరలు కప్పేస్తాయి, ఈ దేశం విలువ తెలీదు. తెల్లారితే ఈ దేశం మీదే బతుకుతారు, ఈ దేశంలో ఉన్నదే తింటారు, మన మధ్య ఉంటారు. మనం చూడగానే సాతాను గుర్తొస్తూ ఉంటాయి వాళ్ళకి. అన్యులుగా కనిపిస్తూ ఉంటాం మనం, అవిశ్వాసులుగా కనిపిస్తూ ఉంటాం మనం. ఈయన ఎప్పుడు వేసేయాలో దొరుకుతాడు, సందు దొరుకుతాడు అని చూస్తూ ఉంటాడు. కానీ ఎందుకు వేయట్లేదు మరి? మీరు చెప్పింది ఒకలా ఉందండి, కాకపోతే చూడడానికి వేరేగా ఉందంటే మనం ఎక్కువ సంఖ్యలో ఉన్నాం, వాళ్ళు తక్కువ సంఖ్యలో ఉన్నారు. అంటే ఎక్కువ సంఖ్యలో అవగానే నెక్స్ట్ ఏం జరుగుతుంది? మారణ హోమం జరుగుతుంది. ఇది నేను చెప్పడం లేదు, చరిత్ర చెప్పింది, చరిత్రలో మనం తెలుసుకున్నాం. వర్తమానంలో కూడా జరుగుతున్నాయి, మనకు తెలియవు. తెలంగాణలో బైంసా, ఆదిలాబాద్ జిల్లాలో బైంసా అనే గ్రామంలో హిందువులు ఉన్నటువంటి ఒక ఏరియా ఏరియా కూడా పెట్రోల్ పోసి తగలబెట్టేశారు ఒక వర్గం వాళ్ళు.
ఎవరికి తెలుసు? వాళ్ళకి వాళ్ళకి పర్సనల్గా ఉండి ఉంటాయండి, అందుకే చూసింటారండి అనుకుంటున్నారు మీరు. కాదు, వాళ్ళ గ్రంథం ఏమైతే చెప్పిందో అది తూచా తప్పకుండా పాటిస్తున్నారు వాళ్ళు. మరి మన గ్రంథం ధర్మానికి గ్లాని జరిగినప్పుడు మీరు మేల్కోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఎవరో దేవుడు వస్తాడు, లేకపోతే ఇంకొక సంస్థ ఎవరు వస్తారో, ఒక వ్యక్తి వస్తాడు, పలానా రాజకీయ పార్టీ వస్తాడు, నాయకుడు వస్తాడు, శివాజీ వస్తాడు, సుభాష్ చంద్రబోస్ మళ్ళీ పుడతాడు అనుకోవడం తప్పు. మీరే ఒక శివాజీ అవ్వాలి, మీరే ఒక సుభాష్ చంద్రబోస్ అవ్వాలి, మీరే ఒక అల్లూరి సీతారామరాజు అవ్వాలి, మీరే ఒక రుద్రందేవి, ఝాన్సీ రుద్రందేవి అవ్వాలి. అర్థమవుతుందా? మనం మనం మన మనల్ని మనం కాపాడుకోవడమే ధర్మం అంటే. ఎవరో వచ్చి కాపాడుతారని చెప్పుకోకండి. భారతదేశంలో హిందువుల యొక్క గోడు నేను సూటిగా సుత్తు లేకుండా చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. భారతదేశంలో హిందువుకి నాకు సమస్య వచ్చింది, నన్ను కాపాడండి అంటే మిమ్మల్ని ఎవడో కాపాడడు. నేను మీకు కావాలంటే వంద రూపాయలు బాండ్ మీద సంతకం పెట్టేసి ఇచ్చేస్తాను, కాపాడు. మరి ఎవరు కాపాడాలండి? మనకు మనమే కాపాడుకోవాలి. ఆ అవకాశం ఇప్పటికీ కూడా ఉంది. హిందూ సంఘటితం, హిందూ ఐక్యం, హిందూ శక్తి ఎక్కడ పడితే అక్కడ మనకు కనిపించి మన యొక్క డిమాండ్లు, మన యొక్క ఆశయాలు, మన యొక్క కష్టాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలియజేసి వచ్చి పోరాడినప్పుడు మాత్రమే హిందువులు బతుకుతారు. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు కూర్చుని నాకు పని ఉందండి, నాకు చాలా బిజీగా ఉంటానండి, నాకు ఇవన్నీ తెలియదండి అని అనుకున్నారనుకోండి, ఈ విషయాలన్నీ వాళ్ళకి పట్టవు. రేపొద్దున్న వాళ్ళ మతాన్ని నుంచి కానీ ఆదేశాలు వచ్చి హిందువులందరినీ కూడా ఊచకోత కొయ్యండి అని వచ్చిన రోజున పలానా కులపోడని, పలానా రాజకీయ పార్టీ వాడని, పాపం వీళ్ళు బిజీగా ఉన్నారులే సంపద్దాని కానీ వాడు అనుకుంటాడా? ఏ రూపంలో ఏ టైంలో ఎక్కడున్నా సరే వేసుకుంటూ వెళ్ళిపోతాడు, మెడలు నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. కనుక కారణాలు చూపించుకుంటూ కూడా మనం ఎప్పుడు కూడా తప్పించుకునే ప్రయత్నం చేయొద్దండి. గుర్తుపెట్టుకోండి, ముందు మనం బ్రతకాలంటే మన ఉనికి ఉండాలి, మన జాతి ఉనికి ఉండాలి, మనం బ్రతికి ఉండాలి. మనం బ్రతికుంటే మన తర్వాత తరం మన పిల్లలు బ్రతికుంటారు. ఈ రోజు పెద్దలమైనటువంటి మనకే సమాజంలో ఏం జరుగుతుందో తెలియకపోతే మన పిల్లలకి ఏం చెప్తాం మనం తెలియకడుగుతాను. ముఖ్యంగా మహిళా మనులకే నేను ఎందుకు చెప్తున్నానంటే, లవ్ జిహాదీ అనే కాన్సెప్ట్ మెయిన్ జరుగుతుందమ్మ. చూడండి, ఆడపిల్లలు ఇప్పుడు జనరేషన్ వేరే. ఇంతకు ముందంటే పద్ధతిగా కట్టుబాట్లతోటి తల దించామంటే మళ్ళీ కాలేజీకి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా మళ్ళీ తిరిగి వచ్చేది. సరే, ఎవరు చూసాడో చూడలేదు తర్వాత విషయం. ఈ ఫోన్లు ఇవేమి లేవు కదా, ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, రకరకాల యాప్లు. అందరూ చెడ్డగా చేస్తున్నారు, చెడ్డగా ప్రవర్తిస్తున్నారని చెప్పట్లేదు. చెడు ఆలోచించి మంచి ఆలోచించాలి కదా. అన్ని పాజిటివ్గా ఆలోచిస్తే చెడు జరిగిన తర్వాత, నష్టం జరిగిన తర్వాత ఎవరిని ప్రశ్నించుకుంటాం? నష్టం ఎవరికి జరుగుతుంది? ఎవరైతే ఆ పిల్లలకి అన్నారో వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తారు, వాళ్ళ బాధ వర్ణనాతీతం. కష్టపడిన వాడు, నష్టపడిన వాడు, బాధపడిన వాడికి అవి తెలుస్తుంది తప్పించి దూరంగా చూసిన వాళ్ళకి ఏం తెలుస్తుందండి? ఎన్ని జరుగుతున్నాయో తెలుసా దేశంలోనూ? చెప్పట్లేదు, జాగ్రత్త పడట్లేదు. ఆడపిల్లల్ని జాగ్రత్తగా పనియండి. లోకంలో దేశం కొట్టిపోయినట్టు, హిందువులే లేనట్టు, హిందువులకే ఇది లేనట్టు ఉండద్దు. అన్ని మతస్తులు ఎవరైనా సరే ట్రాప్ వేశారంటే లవ్ జిహాదీ పేరుతోటి ఇమ్మీడియట్ గా హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మతం మార్చేస్తాడు వాడు, మతం మారమని డిమాండ్ చేస్తాడు. నిన్నగాక మొన్న మహాలక్ష్మి అనే అమ్మాయిని ఫ్రిడ్జ్ లో పెట్టేశాడు ఒకడు, ముప్పై రెండు ముక్కలు చేసేసాడు సింపుల్ గా. నిన్న చెప్పాను కదా, మనిషికి కోడికి పెద్ద డిఫరెన్స్ లేదని.
ముప్పై రెండు ముక్కలు అందరూ నోళ్ళు ఎండబెడుతున్నారు.
ఫ్రిడ్జ్లో పెట్టేసారు.
ఇది దీని సత్యం. రేపు పొద్దున మనకు జరగదని గ్యారెంటీ లేదనుకోకండి. నేను కఠినంగానే చెప్తాను మాటలు, ఇది నిజం, సత్యం సత్యం సత్యం. అంత కఠినంగా అంత క్లారిటీ తోటి మన ఆలోచన లేకపోతే ఏదో ఈ రోజు వచ్చే మాట్లాడుకున్నాం ఇంటికాడ వెళ్ళిపోయాం, అది తప్పు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నామంటే నిరంతరం మూడు వందల అరవై రోజులు కూడా ఇదే ఆలోచనతో ఏ రకంగా చెప్దారా, ఈ రోజు తిన్న భోజనానికి న్యాయం చేయాలి, హిందువులు జాగృత పరచాలి. కేవలం బయటోడు వచ్చి మాట్లాడతాడంటే కారణం మన హిందువుల్లో ఉన్న నిర్లిప్తత, బాధ్యత రాహిత్యమే, వేరొకటి ఏమీ లేదండి. మనందరం కలిసి ఒక్కసారి చిటికేసామంటే కూడా అందరూ కూడా జడుచుకుంటారు. అది లేకే, బయటికి రాకే, ప్రశ్నించకే, అసలు ముందు అవగాహన లేకే ఇలా జరుగుతుంది సమాజంలోని ఎవరికి తెలియదు. మళ్ళీ అందరూ మొబైల్స్ వాడతారు, అందరూ సోషల్ మీడియా వాడతారు. వాడేదేంటి? ఏ హోటల్లో బిర్యానీ బాగా దొరుకుతుంది, ఏ షాపులో నగలు బాగుంటాయి, బట్టలు బాగుంటాయి, ఫ్రెండ్స్తో షికార్లు, ఏ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్ది, కోపం వస్తుంది, నవ్వు వస్తుంది కదా, నిజమే కదా. ఇది ఇది తప్పించి మన హిందువుల మీద దాడి ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎక్కడ జరిగింది, అస్సాంలో ఏం జరిగింది, మణిపూర్లో ఏం జరుగుతుంది, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఏం జరిగింది, ఎక్కడో ఎందుకు మొన్నకు మొన్న పిఠాపురంలో వినాయకుడు తొండ కొట్టేశాడు, ఆంజనేయ తోక కొట్టేశాడు. ఎవడో ఎవడెరగొట్టాడు? మానసిక వికలాంగుడు. అర్థమైందండి? మరి మనం అందరం కూడా మానసిక వికలాంగులు ఎప్పుడు అవుతాము? మనం కూడా అంతే కదా. జనం ఎలా ఉంటదంటే హిందువుల మనోభావాలంటే ఎవడికి నొప్పి లేదు, ఎవడికి పట్టదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మెయిన్ కారణం ఏంటంటే మనందరం కూడా కులాల వారీగా విడిపోవడం, రాజకీయాల వారీగా విడిపోవడం. నేను చాలా మందిని చూస్తున్నాను ఈరోజు, ఇద్దరు హిందువులు కులాల వారీగా తిట్టేసుకుంటున్నారు, రాజకీయ పార్టీల వారీగా తిట్టేసుకుంటున్నారు. వాడెవడికో భజన చేయడం ఏంటండి? హిందువులుగా మనం కలిసి ఉండాలి. వాడు వాడు ఎప్పటికైనా దోస్తి అయిపోతారు, రేపు పొద్దున్న కలిసిపోతారు. ఇక్కడ హిందువులుగా మనం కలవాలి. ఇక్కడ మొత్తం అంతా కూడా నాశనం అయిపోయింది మన జీవితాలు, మనకి పోతే మన తరాలు ఉండవు. ఈ రోజు మీరు అందరూ కష్టపడి చదివించి పెళ్లిళ్ళు చేసి ఆస్తులు కూడబెట్టి పిల్లలందరికీ ఎందుకు ఇస్తున్నారు? నేను మాట్లాడే ప్రతి మాట కూడా సత్యం, సత్యం, సత్యం.
సత్యం.
ఇందులో మీరు పది మాటలు గుర్తుపెట్టుకున్నా సరే రేపు పొద్దున్న మీరు అనుభవిస్తారు, చూస్తారు, ప్రాక్టికల్ గా చూస్తారు. మేము మాట్లాడే ప్రతి మాట మేము చూసినటువంటివి, పుస్తకాల్లో చదువుకున్నవి, బట్టి బడి చెప్పినటువంటివి కాదు. మేము చూస్తున్నటువంటివి, అనుభవిస్తున్నటువంటివి. ప్రతి గ్రామంలో కూడా వారి వారి సమస్యలన్నీ కూడా విని, వాళ్ళ గోడు విని, వాళ్ళ సమస్య పరిష్కారం చెప్పి జాగ్రత్తగా ఉండండి అమ్మా, జాగ్రత్త అవ్వండి, చైతన్యం అవ్వండి, ఇది మన ధర్మం, మనం పోరాడాలి, పోరాడకపోతే మనల్ని ఎవడో వచ్చి కాపాడతాడని అనుకోకండి అని చెప్పడం చైతన్యపరుస్తూ ఉంటాం గ్రామంలోని. హిందువులందరూ ఏకదాటి మీద రావాలి. పిఠాపురంలో విగ్రహాలు పగలగొట్టారు, రామతీర్థంలో రాముడు తలకాయ తీసేశారు. అయ్యయ్యయ్యో అనుకోవడం తప్ప ఏమైనా చేయగలిగామా? ఏమైనా చేయగలిగామా? కేరళలో, అస్సాంలో, వెస్ట్ బెంగాల్లో, పశ్చిమ బెంగాల్లో హిందువులందరినీ చంపేస్తున్నా సరే దాడులు ఇళ్ల మీద పడి దాడి చేస్తే ఏం చేస్తారండి? నాకు తెలియకడుగుతాను. మన ఇళ్లలో ఎంతమంది ఉంటారు? ఒకడో లేక ఇద్దరు, భార్య భర్తలు, ఇద్దరు పిల్లలు ఉంటారు బుడింగ్ బుడింగ్ అని. వాళ్ళకి మొన్న ఏమన్నా ఏదైనా సమస్య వస్తే అరే ఎల్రా చూడరా అని ఎవరన్నా పంపుతారా? వెళ్ళడానికి ముందుకు వచ్చినా సరే నీకు ఎందుకులే నేను ఊళ్ళో గొడవ అని చెప్పి లాగుతూ ఉంటారు.
అర్థమవుతుందండి? మరి ఊళ్ళో కూడా నీకెందుకంటే, అలాగే శివాజీ అనుకుంటే, అలాగే సుభాష్ చంద్రబోస్ అనుకుంటే, అలాగే భగత్ సింగ్ అనుకుంటే, అల్లూరి సీతారామరాజు అనుకుంటే మనందరం ఉండేవాళ్ళం. ఈరోజు ఏమి ఇచ్చామన్న వాళ్ళందరికీ? ఒకసారి గుండె మీద చేసుకుని ఒకసారి చెప్పండి అమ్మా, నాకు తెలియదు ఏమి ఇచ్చారు? మన పుస్తకాల్లో చదువుకుని వాళ్ళ బొమ్మ కనబడగానే జయంతికో వర్ధంతికో దండ పెట్టేసి నిజమైన దేశభక్తులాగా మోసం, మనం మనం మోసం చేసుకుంటూ వాళ్ళు కూడా మోసం చేస్తున్నాం. వాళ్ళని ఏదో పేర్లు పెట్టి చేసుకోవడం కాదు, వాళ్ళు మనకి వదిలినటువంటి త్యాగాలు ఉన్నాయి చూసారా, కొన్ని ఆశయాలు ఉన్నాయి చూసారా, కనీసం వాళ్ళలాగా చేయకపోయినా వాళ్ళలో కొంతైనా మనం చేస్తే స్వాతంత్రం వచ్చింది కనుక మనం పోరాడితే వాళ్ళంత మనం త్యాగాలు చేయవలసిన అవసరం లేదు, వాళ్ళకిలాగా జైలు మగ్గ మగ్గాల్సిన అవసరం లేదు, కుటుంబాన్ని పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆస్తిపాస్తులు పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఉన్నటువంటి కొంత సమయాన్ని ఐక్యత చూపించి మన శక్తిని చూపించి పోరాడితే మనం మనం సంపాది మనం సాధించుకోవచ్చు. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చింది, రాజ్యాంగాలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. మన ఐక్యత ద్వారా మన వాయిస్ వినిపిస్తే ఏదైనా సరే జరుగుతుంది. అలా జరగకపోవడం వల్లే ఈరోజు చూశారు కదా శబరిమల ఇష్యూ.
జై శ్రీరామ్.
ఇంకొకటి న్యాయస్థానాల విషయం కూడా మనం మాట్లాడుకోవాలండి. న్యాయస్థానం విషయాలు కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే కోర్టులు ఏదైనా హిందువులకి మనోభావాలు దెబ్బతింటే ఇష్యూ వస్తే మతపరమైనటువంటి విషయాలు మేము జోక్యం చేసుకోము అంటదండి వేరే మతాలైతే. కానీ హిందువులకు సంబంధించినటువంటి విషయాలు మాత్రం పని కట్టుకుని మరీ బుర్రడుతుందండి.
లాయర్ గారు
కాళ్ళు కాళ్ళు చేతులు అన్ని ఏది ఉంటే అది అన్ని పెట్టేస్తారు.
మన మధ్యలో లాయర్ గారు ఉన్నారు కదా, అవునా కాదా అన్నది కూడా కనుక్కోండి.
కోర్టులు కోర్టులు ఇప్పుడు కోర్టు, చట్టం, రాజ్యం, మనం పెద్ద స్టేట్మెంట్ ఇస్తాం కదండి, రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఒకటే, రాష్ట్రపతి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి కూలి వారికి ఒకటే అని సినిమా డైలాగ్ చెప్పుకుంటే కాదు, మనం రాసుకోవడం కాదు, అవి అమల్లోకి రావాలి. ప్రాక్టికల్ గా నిజ జీవితంలో అవన్నీ అమల్లోకి వచ్చినప్పుడే పనిచేస్తాయి ఇవన్నీ. నేను మాటలు మాట్లాడుకోవడానికి ఏముందండి కదా, అందరూ సమానమే అంటారు. కోర్టులు కూడా ఏం చేస్తాయంటే వెచ్చలు విడతాను, కంచే చేయని మేస్తే ఎవరు చెప్పుకుంటామని నాకు తెలియకడతాను. నిన్ను సంరక్షించవలసిన వాడే నిన్ను దోచుకుంటుంటే, నిన్ను నీ దగ్గర నుంచి మొత్తం దోచుకుని నిన్ను వాడు ఎవరికో పాషాణ మతాల వరకు అప్పచెప్పేస్తా ఉంటే కసాయి గొర్రెలాగా ఏమీ తెలియకుండా ఏం జరుగుతుందో కూడా కనీసం తెలుసుకోకుండా, మనకు ఆల్రెడీ మన జీవితాల్లో ఆల్రెడీ మన నెత్తి మీద పెద్ద బాంబు ఉంది, ఆ విషయం ఎవరికి తెలియదు. హిందువులు ఆల్రెడీ బుక్ అయిపోయి ఉన్నారు, మీకు ఆ విషయం తెలియట్లేదు.
నాకు కాల్స్ వస్తున్నాయి, మళ్ళీ ఆఫీస్ నుంచి చేయండి.
అర్థమవుతుందండి? ఇప్పటికైనా సరే మేల్కొని కులాలు రాజకీయాలు అన్న విషయం పక్కనట్టండి.
ఒకసారి పట్టుకో.
ఎవరి కులం వాళ్ళ గొప్ప, కులాలు వద్దని చెప్పట్లే, ఎవరి కులాలు ధర్మం, కులపరంగా కలిసి ఉండండి. అర్థమవుతుందా? అలాగే అంతకంటే మెయిన్ మన ధర్మం, మన దేశం, భారతీయతతోటి మనందరం హిందువులు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికే పచ్చబొట్లు ఏమున్నాయా? కుల సర్టిఫికెట్లు, కులం ఏమైనా రాసి ఉంది ఇక్కడ పచ్చబొట్లు, కొన్ని జేబులో సర్టిఫికెట్లు తెచ్చుకున్నారా? ఇక్కడ మనందరం ఏ ఉద్దేశంతో వచ్చాం? హిందువులం.
hindu ధర్మం.
ఇక్కడ మన మధ్య ఉన్న రిలేషన్ హిందుత్వం మాత్రమే. ఎవరు వయసులో ఎక్కువ, ఎవరు వయసులో తక్కువ, వాళ్ళ కులం ఏంటి, వీళ్ళ కులం ఏంటి, వీడేం చదివాడు, వాడేం చదివాడు, ఆవిడకి ఎంత డబ్బు ఉంది, మా దగ్గర ఎంత డబ్బు ఉంది, ఇవన్నీ కాదు. ఇవన్నీ ఎవరి లెక్కలు వాడుకుంటాయి. కానీ హిందుత్వానికి, దేశానికి ఫస్ట్ దేశం, దేశానికి ఏదైనా హాని జరిగింది, ఎందుకంటే మన ఉనికి మనం కోల్పోతాం కదా. ఈరోజు దేశం ఉంది కనుక మనం ఇక్కడ నుంచున్నాము. ఆ దేశమే లేకపోతే ఏ పాకిస్తాన్ వాడు చైనా వాడు తీసుకుపోయాడు అనుకోండి, ఎక్కడి నుంచి ఉన్నా ఎవరు చెప్తాం? సుప్రీంకోర్టు కాపాడుతుంది అనుకుంటున్నారా? చట్టాలు కాపాడతాయా? రాజకీయ నాయకుడు కాపాడతాడా? నేను చెప్తున్నాండి, మైండ్లో ఇమాజినేషన్ చేసుకోండి, ఒక్కసారి ఊహించుకోండి. ఎవరు కాపాడరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కాపాడుకోవడానికి వాళ్ళు స్విట్జర్లాండ్ పారిపోతారు కుటుంబ సమేతంగా. మన ఇక్కడ బకరాగాళ్ళలో మిగిలిపోతాం. ఇన్నాళ్ళు భజన చేసుకుని రాజకీయ జెండాలు ఎత్తుకొని కుల సంఘాల చుట్టూ తిరుగుతూ, మీకు కావాలంటే చిన్న కులం ఇస్తాను, జాగ్రత్త పెట్టుకోండి. ఇప్పుడు మన కులవరా, మన ఇదిరా అదిరా అన్నవాడికి ఏదైనా సమస్య వస్తే మీకు మీ కుల నాయకుడిని వెళ్ళి అడగండి. వాడి సమస్య తీరిపోతే మీరు ఏం చేయగలుగుతారు అని, లేదా మీరు ఓటేసిన రాజకీయ నాయకుడిని అడగండి. ఎందుకంటే వాళ్ళకి ఓటేసింది వాళ్ళు ఏదో మీకు చేస్తారనే కదా. అప్పుడు తెస్తే దొంగలు ఎవరో దొరలు ఎవరో, వీళ్ళెవరు మిమ్మల్ని కాపాడరు. నేను సూటిగా సిగ్గు లేకుండా ఖరాఖండిగా చెప్తున్నాను, ఇది సత్యం, సత్యం, సత్యం. భారతదేశంలో హిందువుల్ని హిందువులు మాత్రమే కాపాడుకోవాలి. అర్థమవుతుందండి? మళ్ళీ మళ్ళీ ఆ విషయం ఎందుకు రిపీట్ చేస్తానంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారని మాత్రం ఉండొద్దు. ఎలర్ట్గా ఉండండి. అందరి దేవుళ్ళు ఒకటి కాదు, అన్ని గ్రంథాల్లో ఒక సారం లేదు. మన భారతదేశంలో హిందూ గ్రంథాలు మాత్రమే గొప్పవే. ఎలాంటి మత గ్రంథాన్ని సరే తిప్పికొట్టగల శక్తి, జ్ఞానం, ధైర్యం అన్ని కూడా మన గ్రంథాల్లోనే ఉన్నాయి. మన గ్రంథాలు ఎవరన్నా తప్పు చేసి మాట్లాడినా తప్పు మాట్లాడినా సరే ముందు చెప్పు తీసుకుని కొట్టండి, ఏ మాత్రం తగ్గకండి. నో మొఖమాటం. అర్థమవుతుందా? మన తల్లిని మనం తిడితే ఏ రకంగా ఫీల్ అవుతామో, మన ధర్మాన్ని, మన కృష్ణుని, రాముల్ని, మన దేవుణ్ణి ఏ రూపంలో దేవి దేవతలను దూషించినా సరే మనం రివర్స్ అవ్వకపోతే, రివర్స్ లో వాళ్ళకి బుద్ధి చెప్పకపోతే వీళ్ళు ఇలాగే వాగుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. నన్ను ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అయిపోయి ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా మన మీద దాడులు జరుగుతున్నా సరే సర్లే పోనీలే ఏముందిలే అవుతుందిలే అవుతుంది వాడి పాపాన ఆడ పోతాడు అనుకుంటున్నాం. వాడి పాపాన ఆడు పోవట్లేదు, మన పాపాన మనం పోతున్నాం. వాడి పాపాన ఆడు పోతాడు అనుకోవడం పెద్ద పాపం. కనుక మన పాపాన్ని మనం పోతున్నాం. మనం కర్మ చేయాలి, మన పని మనం చేయాలి, తూచా తప్పకుండా పని చేయాలి, ప్రశ్నించాలి. మనలో నిజాయితీ ఉంది, నిస్వార్థం ఉంది, మనలో సత్యం ఉందన్నప్పుడు మాట్లాడడానికి ఏమొచ్చింది? ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మంచి మాట్లాడే ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు నోళ్ళు ఉన్నాయి కదా, అడగడానికి ఏమైంది? మిగతా విషయాల్లో నోరేసుకుని పడిపోతాం కదా మనం. ఏమా మిగతా విషయాల్లో మన నోళ్ళు ఎక్కడైనా తగ్గవు, నాకు తెలిసిన విషయం. ఏ ఎవడ కాంప్రమైజ్ ఎవడ తగ్గట్లేదు అంటాడు కదా సినిమా డైలాగ్, అలాగే ఎవడ తగ్గడం. దేశానికి ధర్మానికి ఏమైనా పని వస్తే మాత్రం మాకు తెలియదండి ఆ విషయాలు. అది తప్పు, కారణం చూపించుకోవడం అది దైవత్వం కాదు. దేవుడు కూడా క్షమించడు. నీ దేవుడికి నష్టం జరుగుతున్నదంటే, నీ దేవాలయానికి హాని జరుగుతుందంటే ముందుకు వచ్చి ప్రశ్నించాలి, సంఘటితం అవ్వాలి. ఇవే విషయాలు మీతో నేను చెప్పాలనుకున్నాను. ఇంకా చాలా విషయాలు మనం చర్చించుకోవచ్చు చాలా మీటింగ్లో. ప్రస్తుతానికైతే మాత్రం ఈ విషయానికి సంబంధించి ఇప్పటివరకు కొన్ని నెలలుగా కూడా చాలా డిస్కషన్ జరుగుతున్నా ఏ వ్యక్తి క్లారిటీ ఇవ్వట్లే. వీడు చేశాడు, వాడు చేశాడు, వాడు చేశాడు, వీడు చేశాడు. మధ్యలో బకరాగాళ్ళు ఎవరు? హిందువులు.
ఎందుకంటే ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మనకైతే తెలియదు, వాడి వీడి చెప్పడం తప్ప. మరొక వ్యవస్థ ఉంది కనుక ఖచ్చితంగా ఒక లోతైన ఎంక్వైరీ చేయించి, సిబిఐ ఎంక్వైరీ చేయించి దోషులు ఏ మత ఏ ఏ పార్టీకి చెందిన వాడైనా, ఏ వ్యక్తి అయినా సరే, ఎంత తోడైనా సరే శిక్షించాలని చెప్పి మనందరం కూడా ఈరోజు డిమాండ్ చేయడం కోసమే ఈరోజు పాల్గొన్నాము. మా హిందూ సంస్థల నుంచి అలాగే ధర్మవీర్ ఆధ్యాత్మిక చైతన్య వేదిక నుంచి కూడా మేము కూడా డిమాండ్ చేస్తున్నాము. మనందరం ఈ సమస్య తీరేదాకా కూడా పోరాడాలని మరొకసారి మీ అందరికీ కోరుకుంటూ, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు హిందూ బంధువులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.
జై.